హాయ్ అండి, welcome back to my channel. So కిచెన్లో మనకైతే ఎక్కువగా నుసి పురుగులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. అవే అండి ఫ్రూట్ ఫ్లైస్ అనమాట. సో ఇవి ఎక్కువగా వచ్చేసి ఫ్రూట్స్ పైన వాలుతూ ఉంటాయి. సో లేదంటే మనం కిచెన్లో ఏదైనా స్వీట్ చేసినప్పుడైనా లేదంటే వెజిల్స్ పైన ఎక్కువగా వాలుతూ ఉంటాయి. సో తొక్కల పైన, అరటి తొక్కల పైన, లేదంటే ఫ్రూట్స్ పైన ఎక్కువగా ఇవి వాలుతూ ఉంటాయి. మనకైతే చాలా కష్టంగా అనిపిస్తుంటుంది, విసుగు వస్తూ ఉంటుంది అనమాట. సో వీటి కోసం అయితే ఇక్కడ చిన్నగా సింపుల్ చిట్కాలు అయితే చూపిస్తానండి. సో ఫస్ట్ అయితే 2 బాటిల్స్ తీసుకున్నాను, అలాగే బనానా పీల్ అయితే తీసుకున్నాను. సో బాటిల్స్ని అయితే ఫస్ట్ ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. సో కట్ చేసుకున్న దీన్ని సో ఏం చేయాలనేవి నేను ఇక్కడ వీడియోలో చూపిస్తానండి. వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇవి వేస్ట్ బాటిల్స్ అనమాట. ఈ బాటిల్స్ని ఈ విధంగా కట్ చేసుకున్నాను. సో ఫస్ట్ అయితే ఈ బాటిల్ ఈ విధంగా కట్ చేసుకున్నాను కదా. సో దీంట్లో వాటర్ యాడ్ చేసుకొని అలాగే కొన్ని బనానా పీసెస్ని అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం హనీని అయితే యాడ్ చేసుకున్నానండి. సో ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని సో ఈ పైన ఈ లీడర్ ఇది ఉంది కదండి, సో ఇది చాలా స్లోప్గా ఉంటుంది. పైన కొంచెం కవర్ అనేది యాడ్ చేసి దీనికి రబ్బర్ బ్యాండ్ అనేది పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత కొంచెం చిన్న చిన్న హోల్స్ అనేవి చేసుకొని సో ఈ పై మూతని దీంట్లో అయితే అడ్జస్ట్ చేసి పెట్టాలన్నమాట. సో ఈ విధంగా కోన్ మోడల్లో చేస్తే ఏమైపోయిందంటే సో లోపలికి ఈ ఫ్లైస్ వెళ్ళినప్పుడు మళ్ళీ పైకి అయితే రాలేవన్నమాట. సో చూడండి ఈ విధంగా ఉంటుంది. ఫ్లైస్ పైకి అయితే మళ్ళీ తిరిగి రాకుండా ఉంటాయి. సో ఇప్పుడు ఇంకో కట్ చేసిన బాటిల్ తీసుకొని సో చూడండి దీంట్లో వాటర్ యాడ్ చేశాను, అలాగే బనానా పీల్, అలాగే కొంచెం హనీని యాడ్ చేశాను. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో మిక్స్ చేసుకున్న తర్వాత పైనుంచి కూడా మనం కొన్ని బనానా పీసెస్ కొంచెం ఎక్కువగా వేస్తే బాగుంటుంది. సో యాడ్ చేసిన తర్వాత కవర్ యాడ్ చేసి రబ్బర్ అయితే పెట్టేస్తున్నాను. సో రబ్బర్ పెట్టేస్తే ఈజీగా ఇవి స్టిఫ్గా ఉంటుంది. పైనుంచి ఈ విధంగా హోల్స్ అయితే చేసుకుంటున్నాను. సో హోల్స్ అనేవి మరీ పెద్దగా చేయకూడదండి. సో ఎందుకంటే మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి బయటికి వచ్చేస్తాయి అన్నమాట. ఆ స్మెల్కి లోపలికి వెళ్ళిపోతుంటాయి. సో నేనైతే ఇది చేశానండి. ఫ్లైస్ అయితే చాలా వరకు లోపలికి అయితే వెళ్ళిపోయాయి, బయటికి అయితే తిరిగి రాలేదన్నమాట. సో నెక్స్ట్ వన్ ఇంకొకటి తీసుకున్నాను చూడండి. సో దీంట్లో వచ్చేసి ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని సో దీంట్లో వాటర్ వేసుకొని కొంచెం హ్యాండ్ వాష్ ఉంటుంది కదా అది వేసుకోవాలి. అలాగే కొంచెం సర్ఫ్ వేసుకోండి. మీరు ఏ సర్ఫ్ అయితే యూస్ చేస్తారో ఆ సర్ఫ్ని యూస్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం సర్ఫ్ ఎక్కువగా వేస్తేనే ఆ ఘాటుకి ఫ్లైస్ అనేవి ఎగిరిపోతాయి. సో మీకు ఫ్లైస్ ఎక్కువగా ఎక్కడ ఉంటాయో ఆ ప్లేస్లో ఇవి అన్నింటినీ కూడా అడ్జస్ట్ చేసి పెట్టేయండి. సో మీకైతే ఫ్లైస్ చాలా తక్కువగా అయిపోతాయి. మీరే డిఫరెన్స్ అనేది గమనిస్తారు. చాలా బాగా వర్క్ చేస్తుందండి. నేనైతే ట్రై చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. సో ఇవన్నీ కూడా మనం వేస్ట్ అయ్యే వాటితోనే చేసుకోవచ్చు అనమాట.
వేస్ట్ మెటీరియల్తోనే చేసుకోవచ్చు కాబట్టి ఈజీగా చేసి చూడండి. ఫ్లైస్తో మనకి బాధపడి విసుగవుతుంటాం కదా, అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఇప్పుడైతే ఉండవు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. Just honey, banana peel, water, కొంచెం అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే సో ఈ పురుగులన్నింటినీ మనం తరిమి కొట్టొచ్చు అనమాట. సో ఇవి అసలు రావండి చాలా. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో నేనైతే వీటన్నిటిని ఎక్కువగా ఫ్లైస్ ఏ ఏ దగ్గర వస్తాయో ఆ ప్లేసెస్లో అయితే సెట్ చేసి పెట్టాను అనమాట. సో ఫ్లైస్ అయితే చాలా తొందరగా వెళ్ళిపోయాయి. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.